ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల 12వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశం మీద తూర్పుగాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పుగాలికి మిడతలు వచ్చెను. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలువలేదు. నిర్గమకాండము 10వ అధ్యాయము 13, 16, 19 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. గడిచిన కాలంలో క్రూరుడైన ఫరోతో తన ప్రజల కోసం దేవుడు ఎలా పోరాడాడో చూడండి. మహాబలమైన పెనుగాలులు ప్రజల విమోచనలో పాలుపంచుకున్నాయి. ఆ బ్రహ్మాండమైన దేవుని బల ప్రదర్శనలో గర్విష్ఠులైన ఐగుప్తు ప్రజల అహంకారం మీద దేవుడు చివరగా ఒక చావు దెబ్బ తీశాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఇలా సముద్రం ఒడ్డున తాము చిక్కుబడిపోవడం, అటూ ఇటూ తప్పించుకునే ఆశ లేకుండా ఎత్తైన పర్వతాలు, ఆ రాత్రంతా చెలరేగిన మహాబలమైన పెనుగాలులు, ఇదంతా విధి తమతో అతి క్రూరంగా ఆడే చెలగాటంగా అనిపించి ఉండవచ్చు. ఐగుప్తు నుండి విడిపించిన ఆ మొదటి విమోచన తమను మృత్యువు కోరలకి అప్పగించడానికే విడిపించిందనిపించి ఉండవచ్చు. ఆ భయోత్పాతాల మధ్య ఐగుప్తు సైన్యం వచ్చేస్తున్నారు అనే ఆక్రందనలు, శత్రువు ఉరిలో తాము చిక్కుకున్నామని వణికిపోయే వేళ ఆ గొప్ప విడుదల దొరికింది. పెనుగాలి ముందుకు దూకి ఎగిసిపడే అలల్ని ప్రక్కకి నిలబెట్టింది. ఇశ్రాయేలు జనాంగం ముందుకి దాటిపోయారు. ఆ అగాధంలో దిగి నడిచిపోయారు. దేవుని వాత్సల్యం మూలంగా వాళ్ళ కోసం ఆ సముద్రపు లోతుల్లో వాళ్ళకి దారి ఏర్పడింది. అటు ఇటు స్ఫటికం లాంటి గోడలు దేవుని సన్నిధి వెలుగులో తళతళలాడుతూ నిలిచాయి. ఆ నీటి గోడలకు పైగా పెనుగాలి వీస్తూనే ఉంది. ఆ రాత్రంతా ఆ గాలి అలా నీటిని నిలబెట్టే ఉంచింది. ఉదయం అయ్యే వరకు ఇశ్రాయేలీలందరూ అవతలి ఒడ్డున కాలు మోపే వరకు ఆ పెనుగాలి తన పనిని విరమించుకోలేదు.
పెనుగాలి దేవుని పనిచేసిందంటూ దేవునికి స్తుతిగీతాలు పాడారు వారు. శత్రువు అనుకున్నాడు, వాళ్ళని తరుముతాను, వాళ్ళని కలుసుకుంటాను, దోపుడు సొమ్ము దక్కించుకుంటాను. అయితే నీవు నీ గాలిని విసరగొట్టావు. సముద్రం వారిని కప్పింది. వారు మహా అగాధమైన నీళ్లలో సీసంలాగా మునిగిపోయారు. ఒక రోజున దేవుని దయ వల్ల మనం కూడా స్ఫటిక సముద్రంపై నిలబడతాము. దేవుని వీణలు చేబూని దేవుని సేవకుడైన మోషే పాట పాడతాము. పరిశుద్ధులకి రాజువైన దేవా, నీ మార్గాలు న్యాయమైనవి అంటూ గొర్రెపిల్ల పాట పాడతాము. పెనుగాలులు మన విమోచనకి ఎలా తోడ్పడినాయో గుర్తు చేసుకుంటాము. ఈ విచారం నీకిప్పుడు అంతుపట్టకపోవచ్చు, కానీ తరువాత నీకు తెలుస్తుంది భయం బాధలో నిండిన ఆ రాత్రిలో బెదిరించే శత్రువు ఎలా కొట్టుకుపోయాడో. ఇప్పుడైతే జరిగిన నష్టాన్నే చూస్తున్నావు, కానీ చెడుతనం నీకు సంకెళ్ళు వేయబోతుండగా ఈ నష్టం ఎలా నిన్ను కాపాడిందో తరువాత చూస్తావు. భయంకరంగా వీచే పెనుగాలుల్ని, ఉరిమే మేఘాలను చూసి ఇప్పుడు బెదిరిపోతున్నావు, కానీ అవి నాశనపు సముద్రాన్ని రెండు పాయలుగా ఎలా చేసినాయో, వాగ్దాన దేశానికి ఎలా దారి చూపినాయో తరువాత చూస్తావు. ఉధృతంగా గాలి వీచినా, ఎదురుగాలి విసిరకొట్టినా నా మనసు మాత్రం ప్రశాంతంగా పాటలు పాడుతుంది. తరంగాలపై వెళ్ళేది నా దేవుడేనని, ఏ ఉపద్రవము రానేరదని. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకు జరిగే నష్టం, మాకు వచ్చే విచారాలన్నీ కూడా భవిష్యత్తులో మేలు కోసమేనని, భవిష్యత్తులో అవి మాకు మేలు చేసినవే అని గ్రహించుకుంటామని చెప్పేసి ఇదని వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అందుని బట్టి నీకు స్తోత్రములయ్యా. ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే నష్టాల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, ఇవన్నీ కూడా భవిష్యత్తులో నువ్వు మేలు చేయటానికే అని చెప్పి వారు అర్థం చేసుకోవడానికి గ్రహింపు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినాన్ని కృపాస్తాలకు అప్పగించుకుంటూ ఎడారిలో సెలవులు ఎవరెవరైతే వింటున్నారో వారిని దినదినము ప్రభు ఆత్మీయ అభివృద్ధి, భౌతిక అభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇంకా అలాగ వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్యని, శోధనని, ఇరుకుని ఇబ్బంది నుంచి యేసు నామములో విడుదల కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సహాయం చేయండి అయ్యా. ఈ దినమున ప్రభు ఎవరెవరైతే ఆయా శారీరక రుగ్మతలతో బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థన చేస్తుండగా ప్రభు అయ్యా, ఎవరెవరైతే ఏకీభిస్తున్నారో వారు ఈ సమయంలోని గొప్ప స్వస్థత విడుదల పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. క్యాన్సర్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి, అలాగే నడుము నొప్పితో బాధపడే వాళ్ళ గురించి, కడుపులో నొప్పితో బాధపడే వారి గురించి, ఇంకా శరీరంలో చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థిస్తుంటుండగా ప్రభువా, ఏకీభవించిన వారు గొప్ప స్వస్థత పొందుకొని తద్వారా నీ నామానికి మహిమ తీసుకొచ్చేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.